వర్షపు సాక్షిగా. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. సమయం సుమారు నైటు పది గంటలవుతుంది. బయట జోరున వర్షం, మెరుపులు, ఉరుములతో ఆకాశమంతా గందరగోళంగా ఉంది. ఒక మధ్యతరగతి కాలనీలో ఒక చిన్న ఇల్లు. ఆ ఇంట్లో ఒక అందమైన అమ్మాయి చాలా చికాకు పడుతూ కిచెన్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. తన పేరు ప్రియ. చాలా మంచి అమ్మాయి. ప్రియ వంట చేస్తూ తనలో తాను ఇలా మాట్లాడుకుంటుంది. టైం రాత్రి పదవుతుంది. ఈ మనిషి ఇంకా ఇంటికి రాలేదు. ఆఫీస్ ఆరింటితో అయిపోయినా కూడా ఇంటికి రావడానికి మాత్రం రోజు లేట్ అవుతూనే ఉంటుంది. అంతగా ఏం కష్టపడిపోతున్నాడో ఆఫీస్లో ఈ మనిషి. ఎప్పుడు చూసినా ల్యాప్టాప్, ఆఫీస్ వర్క్ అంటూ హడావిడిగానే ఉంటూ ఉంటాడు. ఇంట్లో ఒక భార్య ఉంది, తనతో మాట్లాడదాం, ఇష్టాయిష్టాలు తెలుసుకుందాం అని అస్సలు ఉండదు. ఏదో ప్రపంచంలో తినొక్కడే వర్క్ చేస్తున్నట్టు ఫీల్ అవుతాడు. అయినా మా అమ్మ వాళ్ళని అనాలి, కనీసం అత్తామామ లేని ఇంటికి నన్ను కోడలుగా పంపించారు. ఎవరితో అన్నా మాట్లాడుకుందాం అన్నా కూడా ఎవరూ ఉండరు. ఇంటిలో ఒంటరి పక్షిలాగా తిరుగుతూ ఉంటాను అని తనలో తాను గొనుక్కుంటూ ఉంటుంది. ఈ మనిషికి మామూలుగా ఇంటికి రావడానికి చాలా లేట్ అవుతుంది. అలాంటిది పైగా ఈ వర్షం ఒకటి, ఇంకా ఎన్నింటికి వస్తాడో ఏమో. నాకు అసలు చీకటంటే చాలా భయం. ఈ మనిషి వచ్చేలోపు కరెంటు పోతే నా పరిస్థితి ఏంటి? వామ్మో, తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. దేవుడా, ఈ మనిషి త్వరగా ఇంటికి వచ్చేలా చూడు స్వామి అని దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఇలా కొంత సమయం గడిచాక కాలింగ్ బెల్ మోగుతుంది. హమ్మయ్య, ఈ మనిషి వచ్చేశాడు అని డోర్ తీయడానికి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా రాహుల్ ఉంటాడు. రాహుల్కి మరియు ప్రియాకి రెండు సంవత్సరాల ముందు మ్యారేజ్ అవుతుంది. రాహుల్ పేరెంట్స్ ఐదు సంవత్సరాల ముందే బస్ యాక్సిడెంట్లో చనిపోతారు. రాహుల్ పేరెంట్స్ మధ్యతరగతి వాళ్ళు. తల్లిదండ్రులు ఉన్నంత వరకు రాహుల్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకున్నారు. వాళ్ళు ఇద్దరు కూడా ఒకేసారి చనిపోయేసరికి రాహుల్ ఒక్కసారిగా ఒంటరి వాడైపోతాడు. రాహుల్ చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు. తల్లిదండ్రులు దూరమయ్యారనే బాధ నుంచి చేరుకోవడానికి దాదాపు సిక్స్ మంత్స్ పట్టింది. రాహుల్కి మిగిలిన ఒకే ఒక బంధం తన మావయ్య మా దామోదర్. దామోదర్కి రాహుల్ అంటే చాలా ఇష్టం. రాహుల్కి పెళ్లి చేసి తోడు తీసుకురావాలి అని దామోదర్ నిర్ణయించుకుంటాడు. తనకే గనుక కూతురుంటే రాహుల్కిచ్చి తప్పనిసరిగా వివాహం చేసేవాడు. కానీ దామోదర్కి పిల్లలు లేరు. అందువలన తన ఫ్రెండ్ అయిన ధర్మారావు కూతురు ప్రియాని రాహుల్కిచ్చి పెళ్లి చేస్తాడు. ఇప్పుడు మన కథలో రాహుల్ హీరో, ప్రియా హీరోయిన్. ఇప్పుడు వీరిద్దరి మధ్య జరిగే విషయాలే వర్షపు సాక్షిగా. ఈ స్టోరీలో చాలా మలుపులుంటాయి. తప్పనిసరిగా అందరూ ఆదరించండి. స్టోరీ నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి.
ప్రియా డోర్ తీయగానే ఎదురుగా రాహుల్ నిలబడి ఉన్నాడు. అతని బట్టలు వర్షానికి పూర్తిగా తడిసిపోయాయి. జుట్టు చిందరవందరగా ఉంది. చేతిలో ఆఫీస్ బ్యాగ్. అతనిని చూసి ప్రియాకు కోపం, జాలి రెండూ కలిగాయి. ఏంటండి ఇది? టైం చూసారా? పది గంటలవుతుంది. ఈ వర్షంలో ఇలా తడుచుకుంటూ వచ్చారు. జ్వరం వస్తే ఎవరు చూసుకుంటారు? కోపంగానే అడిగింది. కానీ ఆమె కళ్ళల్లో ఆందోళన స్పష్టంగా కనిపించింది. రాహుల్ తలదించుకుని లోపలికి వచ్చాడు. సారీ ప్రియా, వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యింది, అందుకే ఇంత లేట్ అయింది. ఎంత త్వరగా రావాలని చూసినా కుదరలేదు. అతను చాలా అలసిపోయినట్లు కనిపించాడు. అతని స్వరం బలహీనంగా ఉంది. ప్రియా అతని చేతిలోంచి బ్యాగ్ తీసుకుని, సరే వెళ్ళి త్వరగా ఫ్రెష్ అవ్వండి, వేడివేడి భోజనం పెడతాను, లేదంటే జలుబు చేస్తుంది అంటూ కిచెన్ వైపు నడిచింది. ఆమె స్వరం మృదువైనప్పటికీ ఆమెలో ఇంకా అసంతృప్తి ఉంది. రాహుల్ స్నానానికి వెళ్లే ముందు ఆమె దగ్గరకొచ్చి ఆమె నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టి, thanks Priya, నా కోసం ఇంతసేపు ఎదురుచూసి వంట చేసినందుకు అన్నాడు. అతని ముద్దు ప్రియాకు కాస్త ఆశ్చర్యం కలిగించినా ఆమె మనసులో ఏదో తెలియని ఆనందం మెరిసింది. రాహుల్ ఈరోజు ఏదో కొత్తగా ఉన్నట్లు ప్రియా తెలుసుకుంది. రాహుల్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ప్రియా భోజనం సిద్ధం చేసింది. వేడివేడి అన్నం, సాంబార్, కూర, పచ్చడి. ప్రియా ఎంత కోపంలో ఉన్నా రాహుల్ కోసం రుచికరమైన వంటకాలు చేస్తుంది. రాహుల్ భోజనం చేస్తుండగా ప్రియా అతని పక్కనే కూర్చుని, ఏంటండి ఈ మధ్య చాలా స్ట్రెస్గా కనిపిస్తున్నారు, ఏదైనా సమస్య ఉందా ఆఫీస్లో అని అడిగింది. రాహుల్ ఒక క్షణం ఆగి ఆమె వైపు చూశాడు. ఉంది ప్రియా, ఈ మధ్య ప్రాజెక్టు డెడ్లైన్స్ చాలా టైట్గా ఉన్నాయి. టీంలో కొందరు లీవ్ పెట్టారు, పనిభారం ఎక్కువైంది, అందుకే రోజు లేట్ అవుతుంది. నీకు కూడా చెప్పడానికి సమయం దొరకడం లేదు. నీ చిరు చిరాకు వస్తుందని తెలుసు, కానీ తప్పడం లేదు అన్నాడు. అతని గొంతులో అసహాయత కనిపించింది. ప్రియాకు ఒక్కసారిగా తనను తాను గొనుక్కున్న మాటలు గుర్తొచ్చాయి. తను రాహుల్ని అర్థం చేసుకోకుండా తొందరపడి నిందించాను. హో, నాకు తెలియదండి, మీరు చెప్పుంటే నేను అర్థం చేసుకునేదాన్ని కదా, సారీ అంది ప్రియా చిన్నగా. పర్వాలేదు ప్రియా, నా తప్పే. ఇంటికొచ్చిన తర్వాత ఆఫీస్ విషయాలు నీతో పంచుకోవాలని నాకు ఉంటుంది, కానీ అలసట వల్ల మాట్లాడలేకపోతున్నాను అన్నాడు రాహుల్. అప్పుడే కరెంటు పోయింది. చిమ్మ చీకటి అలుముకుంది. బయట వర్షం మరింత జోరుగా పడింది. ప్రియా కంగారుగా రాహుల్ చేతిని పట్టుకుంది. అయ్యో, కరెంటు పోయింది, నాకు చీకటంటే చాలా భయం అంది వణుకుతున్న స్వరంతో. రాహుల్ వెంటనే ప్రియను దగ్గరికి తీసుకున్నాడు. భయపడకు ప్రియా, నేనున్నాను కదా, టార్చ్ ఎక్కడ ఉందో చూస్తాను అన్నాడు. అతను వెతకడం మొదలుపెట్టాడు. వెతుకుతుండగా టార్చ్ లైట్తో పాటు అనుకోకుండా అతని చెయ్యి ఒక చిన్న ఫోటో ఆల్బంకు తగిలింది. దాన్ని తీసుకువచ్చి ప్రియా పక్కన కూర్చున్నాడు. టార్చ్తో పాటు ఈ ఆల్బమ్ కూడా దొరికింది అంటూ ఆల్బమ్ ఓపెన్ చేశాడు.
అందులో రాహుల్ చిన్ననాటి ఫోటోలు, తన తల్లిదండ్రులున్న ఫోటోలు ఉన్నాయి. ఒక ఫోటోలో రాహుల్ తన తల్లిదండ్రులతో కలిసి నవ్వుతూ కనిపించాడు. ప్రియా ఆ ఫోటో చూసి, అమ్మా నాన్న ఎంత బాగున్నావు రాహుల్ అంది. రాహుల్ కళ్ళల్లో ఒక్కసారిగా బాధ కనిపించింది. అవును ప్రియా, వాళ్ళు లేని లోటు నాకు ఇంకా స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళున్నప్పుడు నాకు ఏ లోటు రానివ్వలేదు. వాళ్ళంతా పోయాక నా జీవితంలో పెద్ద శూన్యం ఏర్పడింది అన్నాడు భావోద్వేగంగా. ప్రియా రాహుల్ చేతిని పట్టుకుని, నాకు తెలుసు రాహుల్, నేను నీ బాధను అర్థం చేసుకోగలను. కానీ ఇప్పుడు నీకు నేనున్నాను. మనం ఇద్దరం కలిస్తే ఏ బాధనైనా తట్టుకోగలం అంది ఆత్మీయంగా దగ్గరికి తీసుకుని రాహుల్ కంటి నుంచి వస్తున్న కన్నీటిని తుడుస్తూ చెప్పింది. ఆ చీకట్లో, ఆ వాన శబ్దంలో వారికి ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశం లభించింది. రాహుల్ తన ఆఫీసులో ఎదుర్కొంటున్న ఒత్తిడి గురించి, తన తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత తను పడిన ఒంటరితనం గురించి ప్రియకు వివరించాడు. ప్రియ మొదటిసారిగా రాహుల్లోని ఆ బలహీనతను చూసింది. తన భర్త ఎంత కష్టపడుతున్నాడో, తనలో ఎంత బాధను దాచుకున్నాడో ఆమెకు అర్థమైంది. ప్రియా కూడా తాను ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఎంత నిరాశగా అనిపిస్తుందో, తన కలలు ఆశలు అన్నీ ఇంట్లోనే ఆగిపోయినట్లు అనిపించేదని, కానీ రాహుల్కి భారం కాకూడదని చెప్పలేదని చెప్పింది. దానికి రాహుల్ పని హడావిడిలో పడి నువ్వు ఒక్కదానివే ఉంటున్నావన్న విషయం పట్టించుకోలేదు. రాహుల్ వెంటనే ప్రియాని దగ్గరికి జరిగి ప్రియా చేతిని పట్టుకుని, నా బాధలు నువ్వు అర్థం చేసుకుంటావని నాకు తెలీదు ప్రియా, క్షమించు, నేను నిన్ను నిర్లక్ష్యం చేశాను అన్నాడు. ప్రియా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను కూడా నిన్ను అర్థం చేసుకోలేకపోయాను రాహుల్, నీ కష్టం తెలియక నా గురించి మాత్రమే ఆలోచించుకున్నాను అంది. ఆ రాత్రి వారు కేవలం తమ కష్టాలను మాత్రమే పంచుకోలేదు. వారి బాల్యపు జ్ఞాపకాలు, ఇద్దరికీ ఇష్టమైన పాటలు, భవిష్యత్తుపై వారికున్న కలల గురించి కూడా మాట్లాడారు. ప్రియకు మొక్కలు పెంచాలని ఆశ ఉండేది. రాహుల్కి ప్రపంచాన్ని చుట్టూ చూడాలని, కొత్త ప్రదేశాలను సందర్శించాలని కల ఉండేది. ఇద్దరు తమ కలలను ఒకరితో ఒకరు షేర్ చేసుకున్నారు. ఒకరి కలను మరొకరు ప్రోత్సహించుకున్నారు. మాటల ప్రవాహంలో వారి మధ్య దూరం కరిగిపోయింది. వాన చినుకుల సవ్వడి చీకటిలో వారిని మరింత దగ్గర చేసింది. రాహుల్ మెల్లగా ప్రియా ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటిపై ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ స్పర్శతో ప్రియా మనసులో అలలు రేగాయి. ఆమె సిగ్గుపడుతూ అతని ఛాతీపై వాలిపోయింది. అప్పుడు రాహుల్ ఆమె జుట్టు నిమురుతూ మెల్లగా ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఆ ముద్దు వారి రెండు సంవత్సరాల మౌనాన్ని, అపార్థాలను చెరిపివేసి కొత్త అనుబంధానికి పునాది వేసింది. తెల్లవారుజామున వర్షం తగ్గుముఖం పట్టినా ఆ గదిలో నిశ్శబ్దం అలుముకుంది. కానీ అది మొన్నటిలాంటి ఖాళీ నిశ్శబ్దం కాదు. ఒకరికొకరు చేరువైన ఆత్మీయతతో నిండిన ప్రశాంతత.
రాహుల్ ప్రియా చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లగా నిమిరాడు. ప్రియా కళ్ళలోకి చూసి, ప్రియా, నిన్ను అర్థం చేసుకోవడానికి నాకు ఇంత సమయం పట్టిందని బాధగా ఉంది. కానీ ఇప్పుడు నాకు తెలుసు మనం ఒకరికొకరం ఎంత ముఖ్యమో. మన బంధాన్ని మరింత బలంగా సంతోషంగా మార్చుకుందాం అన్నాడు. మరుసటి రోజు ఉదయం వర్షం ఆగిపోయింది. కానీ వారి మనసులో కొత్త వెలుగు నిండింది. రాహుల్ ప్రియాకు చిన్నపాటి మొక్కను బహుమతిగా తెచ్చాడు. మన ప్రేమలాగే ఇది కూడా పెరగాలని అన్నాడు. ప్రియ రాహుల్కి ఒక ప్రపంచ పటాన్ని తెచ్చి, ఒకరోజు మనమిద్దరం ఈ ప్రపంచాన్ని చుట్టేద్దాం అంది. ఆ రోజు నుంచి వారు ఒకరికొకరు సమయం కేటాయించడం ప్రారంభించారు. రాహుల్ ఆఫీస్ నుంచి రాగానే ప్రియతో తన రోజు గురించి చెప్పేవాడు. ప్రియ తన కష్టాలను, ఆశలను పంచుకునేది. చిన్న చిన్న విషయాల్లో కూడా ఒకరికొకరు తోడుగా నిలిచారు. ప్రియ తన ఇష్టమైన పుస్తకాలను చదవడానికి సమయం కేటాయించింది. రాహుల్ ఆమెకు తోడుగా ఉండేవాడు. రాహుల్కి నచ్చిన సినిమాలు చూడటానికి ప్రియా కూడా ఆసక్తి చూపించేది. వారాంతరాల్లో ఇద్దరు కలిసి పార్కుకు వెళ్లడం, కొత్త వంటకాలు ప్రయత్నించడం అలవాటు చేసుకున్నారు. ఒకరి ఇష్టాలను మరొకరు గౌరవిస్తూ వాటితో పాలు పంచుకుంటూ వారి బంధాన్ని మరింత బలపరుచుకున్నారు. వారు కేవలం తమ గురించి మాత్రమే కాదు, ఒకరి కుటుంబం గురించి, వారి అలవాట్ల గురించి, చిన్ననాటి చిలిపి పనుల గురించి కూడా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఒకరినొకరు మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ఇది సహాయపడింది. రాహుల్ ప్రియ కుటుంబ సభ్యులను పలకరించేటప్పుడు మరింత చనువుగా ఉండేవాడు. అన్యోన్యంగా సాగుతున్న వారి జీవితంలోకి ఊహించని ఒక సవాలు ఎదురైంది. ఒకరోజు ఆ రాహుల్కి ఆఫీస్ నుండి విదేశాలకు వెళ్లే పని చేసే అవకాశం వచ్చింది. అది అతను కెరీర్కి చాలా ముఖ్యమైనది. కానీ వన్ ఇయర్ పాటు దూరంగా ఉండాలి. రాహుల్ సంతోషం, ఆందోళన కలగలిసిన భావాలతో ప్రియకు ఈ విషయం చెప్పాడు. ప్రియా, ఇది నాకు పెద్ద అవకాశం. కానీ నిన్ను మన ఇంటిని వదిలి వెళ్ళాలంటే. రాహుల్ మాట తడబడింది. ప్రియా మొహం చిన్నబోయింది. మళ్ళీ ఒంటరితనం వెంటాడుతుందేమోనన్న భయం ఆమెను చుట్టుముట్టింది. కానీ రాహుల్ కళ్ళల్లో ఉన్న ఆశను చూసినప్పుడు తన వ్యక్తిగత బాధను పక్కన పెట్టింది. ఆమె గట్టిగా నిట్టూర్చి, రాహుల్, నీ కలలు, నీ కెరీర్ నాకు ముఖ్యమైనవి. నువ్వు వెళ్ళు, నేను నీకు అండగా ఉంటాను. ఈ ఒక్క సంవత్సరమే కదా, చాలా త్వరగా గడిచిపోతుంది. ఈ అవకాశం మీ కెరీర్కి చాలా ముఖ్యం. కావాలంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాను. నాకు ఎలాంటి భయం లేదు. నా భయమంతా మీరక్కడ ఎలా ఉంటారు అని ఆలోచిస్తున్నాను అంటుంది. రాహుల్కి ఆశ్చర్యమేసింది. ప్రియా ఇంత అర్థం చేసుకుని మాట్లాడుతుందని ఊహించలేదు. అతను ఆమెను గట్టిగా కౌగిలించుకుని, ప్రియా, నువ్వు లేకపోతే నేను ఈ నిర్ణయం తీసుకోలేను, నువ్వే నా బలం అన్నాడు. దూరం వారి అన్యోన్యతను నిజంగా పరీక్షిస్తుంది. ఫోన్ కాల్స్, వీడియో కాల్స్లలో వారు తమ రోజువారీ విషయాలను పంచుకున్నారు.
రాహుల్ తన పనిలో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ చెప్పేవాడు. ప్రియా అతనికి ధైర్యం చెప్పేది. ప్రియా తాను కొత్తగా నేర్చుకున్న వంటకాల గురించి, తన అమ్మ వాళ్ళ తోటలో పెరిగిన మొక్కల గురించి చెప్పేది. రాహుల్ ఆసక్తిగా వినేవాడు. ఒకరోజు రాహుల్ తీవ్రమైన జ్వరంతో బాధపడ్డాడు. ప్రియా దూరంగా ఉన్నప్పటికీ రాహుల్కి కావలసిన మందులు, ఆహారం సమయానికి అందేలా చూసుకుంది. ఆన్లైన్లో డాక్టర్ సలహాలు తీసుకుంది. రాహుల్ స్నేహితులకు ఫోన్ చేసి సహాయం చేయమని కోరింది. ఆ సమయంలో భౌతికంగా దూరంగా ఉన్న మానసికంగా వారు ఎంత దగ్గరయ్యారో ఇద్దరికీ అర్థమైంది. ప్రియా లేని లోటు రాహుల్కి, రాహుల్ లేని లోటు ప్రియాకి ఎంత ఉందో అప్పుడే వారికి తెలిసింది. వన్ ఇయర్ ఎదురుచూపుల తర్వాత వాళ్ళు తిరిగి కలుసుకునే ఆ రోజు రానే వచ్చింది. రాహుల్ తన విదేశీ ప్రాజెక్ట్ను విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగి ఇండియాకి తిరిగి వస్తాడు. ప్రియా ఆనందానికి అవధుల్లేవు. ఎయిర్పోర్ట్లో రాహుల్ కోసం ఆతృతగా ఎదురుచూస్తుంది. ప్రయాణికులు ఒక్కొక్కరుగా బయటికి వస్తుండగా ఆమె కళ్ళు రాహుల్ కోసం వెతికాయి. అంతలో సుదూరం నుండి నవ్వుతూ తన వైపే నడిచి వస్తున్న రాహుల్ని చూసి ప్రియా గుండె వేగం పెరిగింది. అతని ముఖంలో కనిపించిన ఆనందం అలసటను మర్చిపోయేలా చేసింది. రాహుల్ ఆమెను చూడగానే తన బ్యాగును పక్కన పడేసి పరుగున ప్రియా వైపుకొచ్చాడు. ఇద్దరు ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకున్నారు. ఆ కౌగిలిలో ఐదేళ్ల అబద్ధాలు, రెండేళ్ల దూరం, భవిష్యత్తుపై ఉన్న అంతులేని నమ్మకం అన్నీ కలగలిసిపోయాయి. ప్రియా తన భుజంపై తలవాల్చి ఆనందంతో వెక్కి వెక్కి ఏడ్చింది. రాహుల్ ఆమె కన్నీళ్ళని తుడిచి, ఇక ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను ప్రియా, నువ్వు లేనిదే నాకు జీవితం లేదు అని ఆమె నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆ రోజు సాయంత్రం దామోదర్, ప్రియా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కలిసి ఇంట్లో సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఇల్లంతా సంతోషంతో నిండిపోయింది. పార్టీ అంతా పూర్తయిన తర్వాత రాహుల్ ప్రియా కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు తమ అనుభవాల్ని పంచుకున్నారు. దూరంగా ఉన్నప్పుడు వారు ఎదుర్కొన్న సవాళ్లు అన్ని వారిని ఎంత దగ్గర చేశాయో గుర్తు చేసుకున్నారు. నిజంగా రాహుల్ దూరంగా మన బంధాన్ని బలప నిజంగా రాహుల్ దూరం మన బంధాన్ని బలహీనపరచడం కాదు, మరింత బలంగా చేసిందని నేను ఇప్పుడు నమ్ముతున్నాను అంది ప్రియా. అవును ప్రియా, నిన్ను అర్థం చేసుకోవడానికి నాకు కొంత సమయం పట్టి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నాకు తెలుసు మనం ఒకరికొకరు ఎంత ముఖ్యమో. నువ్వే నా ప్రపంచం అన్నాడు రాహుల్ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని. తర్వాత ప్రియా నుదుటిపైన ముద్దు పెట్టి గుండెకు గట్టిగా హత్తుకున్నాడు. రాహుల్ గుండెపైన ప్రియ చాలా ప్రశాంతమైన ఫీలింగ్ని పొందింది. తర్వాత ఒకరినొకరు గాఢంగా ముద్దు పెట్టుకుంటారు. బయట మళ్లీ వర్షం మొదలవుతుంది. వీరి ప్రేమలో బయట వర్షం పడుతున్న విషయాన్ని కూడా గమనించుకోరు.
మరి ఇదేనండి వర్షం సాక్షిగా స్టోరీ. మీకు పార్ట్ టూ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, లేదంటే కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. వారిద్దరూ మనసు విప్పి మాట్లాడుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న అబద్ధాలన్నీ తొలగిపోతాయి. స్టోరీ మీకు ఎలా కనిపించిందో ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి.